క్వాలిటీ ఫుడ్ పెట్టడమే కాదు న్యూట్రిషియస్ ఫుడ్ పెడుతున్నాం రెండోది పరిశుభ్రమైన ప్రాంతంగా తయారు చేశాం ఎవరు ఇక్కడికి వచ్చినా అక్కడ చూసినప్పుడు దీనిపైన కూడా కావాలని కొంతమంది కొన్ని మీరు తెలుసు ఈ పార్టీ పెట్టున్నాయి ఈ రాష్ట్రంలో నేను ఎప్పుడూ చూడలే ఇలాంటి పార్టీని నలభై సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఇలాంటి కరుడు గట్టిన నేరస్తులందులు కలిసి ఏమేం చేస్తున్నారో వేరే చూస్తున్నారు కనీసం ఒకరికి భోజనం పెట్టలేరు కాని భోజనం పెట్టే కూడా అక్షయ పాత్ర లాంటి పవిత్రమైన సంస్థని అపహాస్యం చేసే పరిస్థితికి వస్తున్నారు ఈరోజు దేశంలోని దగ్గర దగ్గర ఇరవై రెండు లక్షలు ఇరవై మూడు లక్షల మందికి ఒక్కొక్క రోజును భోజనం పెడుతున్నారు ఇది ప్రపంచంలోని ఒక చరిత్ర ఇన్ని క్యాంటీన్లు పెట్టి ఇన్ని లక్షల మందికి ప్రతి పూట భోజనం పెట్టే ఏకైక వ్యవస్థ అక్షయ పాత్ర ఆ అక్షయ పాత్రకు డబ్బులు ఎక్కడో గవర్నమెంట్ ఇవ్వడం లేదు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసిన వాళ్ళకి వచ్చే డబ్బులు వస్తున్నాయి ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం కాబట్టి మనం ఇచ్చే డబ్బులు వాళ్ళకు వస్తాయి ఏలాంటి లాభాల కోసమో డబ్బుల కోసం పనిచేయకుండా సేవాభావంతో పనిచేసే వ్యవస్థ అలాంటి వ్యవస్థను కూడా క్రిటిసైజ్ చేసే పరిస్థితి వచ్చారంటే ఇది దివాలా కోరుతా పెరుగు కాదు దాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా గ్రహిస్తున్నా ఏది ఏమైనా ఈ ఉద్యమం ఇదే మరి కొనసాగుతుంది ఎక్కడ కూడా నిలిపే సమస్య ఉండదు నేను ఎన్నికల మేనిఫెస్టోలో ఒకే మాట చెప్పాను నేను ఆ విషయాలు రేపు మాట్లాడతాను ఈ రోజు దీనికే కన్ఫైన్ అవుతాను తిరుమల ల్యాబ్ రిపోర్ట్స్ ఇప్పుడు మీరు ఎలా భరోసా భక్తుల అందుకనే భక్తులందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి ఎవరు ఊహించలే వెంకటేశ్వర స్వామి హిందువులకి కలియుగ దేవుడు ఒక నమ్మకం ఒక విశ్వాసం అందుకనే ఎప్పుడు కూడా అందరూ నమ్మేది ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం తలపెడితే నెక్స్ట్ జన్మలో కాదు ఈ జన్మలోనే పనిష్మెంట్ ఇస్తాడని వెంకటేశ్వర స్వామి కడాన ప్రసాదాల్లో కూడా మీరు నేను ఏదైతే చెప్పానో అలాంటి ముడి సరుకులు ఏవైతే వాడారో ఇవన్నీ నాసిరకం కాకుండా అపవిత్రమైన ముడి సరుకులను వాడారు ఆ విషయమే ఈరోజు టీటీడీ కూడా ఎంక్వైరీ చేసినప్పుడు టెస్ట్లు చేసినప్పుడు బయటపడిన వాస్తవానికి ఎలాంటి దుర్మార్గుల్ని ఏం చేయాలి నాకైతే అర్థం కావడం లేదు ఒకసారి బాధ ఆవేదన ఉంటుంది కక్కుర్తి కూడా అద్దులు ఉంటాయి కక్కుర్తి కూడా అద్దులు లేకుండా ప్రవర్తించి అంటే మేము ఏమైనా చేస్తాం అనే అహంభావంతో ముందుకు పోయారు అందువల్లనే ఇలాంటి సమస్యలన్నీ వచ్చాయి ఇక్కడే కాకుండా మీరు చూశారు తిరుమల పైన ఎంత మొత్తం శానిటేషన్ దెబ్బతీశారు ప్రసాదాలు దెబ్బతీశారు అన్న క్యాంటీన్ దెబ్బతీశారు కడాల వెంకటేశ్వర స్వామిని తీసుకుపోయి పెళ్లిళ్ళు పేరంటాలుంటే అక్కడ కూడా ఊరేగించే పరిస్థితికి వచ్చారు నేను ఆ రోజు కూడా తప్పు పట్టాను రాజకీయ ప్రయోజనాల కోసం ఒక వెంకటేశ్వర స్వామిని వాడుకోవడం కరెక్ట్ కాదు ప్రజలందరూ కూడా హిందువులందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా వెంకటేశ్వర స్వామి దగ్గర రావాలి దర్శనం చేసుకోవాలి అదే వారికి వారి కోరికలని చెప్పుకోవాలని చెప్పి వస్తారు అలాంటి నమ్మకం ప్లేస్ ప్రక్షాళన ప్రారంభించాం ఇప్పటికే చాలా వరకు ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి దీన్ని లాజికల్ గా తీసుకెళ్తాం ఏవైతే మాకు ఆధారాలు దొరికితే అలాంటి వాళ్ళపైన కఠినమైన చర్యలు కూడా ఉంటాయి ఎవరైనా సరే తప్పు చేస్తే శిక్షించాల్సిందే దాన్ని కూడా వేసి చాలా విన్యాసాలు చేశారు విన్యాసాలు చేసి పైసాచకు ఆనందాలు పొందారు అందుకే నేను చెప్పింది ఏంటంటే ఈ రోజే కాదు చాలా రోజులు భక్తులందరూ మనోభావాలు దెబ్బతిని చాలా మంది చాలా విధాలుగా బాధపడ్డారు అందుకే మీరు నేను ఇన్నో కూడా చెప్పాను ఎప్పుడు నా లైఫ్ లో ఇంత పెద్ద ఎత్తున గెలుపు రాలేదు దానికి కారణం ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చాయి ఒక మాటలు చెప్పాలంటే ఒక రెవల్యూషన్ ఒక సైలెంట్ రెవల్యూషన్ వచ్చింది దాని ఫలితమే నేను ఎలక్షన్ రిజల్ట్స్ మీకు ఈ రోజు వచ్చిన రిపోర్ట్ లో ఎవిడెన్స్ వచ్చాయి ఆ ఎవిడెన్స్ లో ఏది అనేది నిర్దిష్టంగా ఇది ఇన్ఫీరియర్ క్వాలిటీ ఉన్నాయి ఇలాంటి పదార్థాలు కూడా ఉండడానికి అవకాశం ఇలాంటి ముడుసరుకు ఉందని చెప్పడానికి ఉన్నాయి చాలా స్పష్టంగా చెప్పారు కొంతమంది ఇప్పటికే పారిపోయారు ఇప్పటికే అందరినీ డిస్కంటిన్యూ చేసి పవిత్రమైన నెయ్యి తీసుకొచ్చాం అది కూడా టోటల్ ప్రాసెస్ లో పెట్టారు మన వాళ్ళు దానివల్ల క్వాలిటీ కూడా గణనీయంగా పెరిగింది భక్తులు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యే పరిస్థితికి వచ్చారు దీన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్ కట్ చేసే పొలా తీసుకెళ్తాం పాతవన్నీ కూడా ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో యాక్షన్ తీసుకుంటాం ఎవరు చేశారు ఏం చేశారో అవన్నీ కూడా యాక్షన్ తీసుకుంటాం ఓకే